హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మొన్న మా బ్లాకీ తల్లిని ఎత్తుకొని డాన్స్ చేసేటప్పుడు అయ్యో బాబోయ్, మీ అభిమానానికి నేను ఫిదా అండి బాబోయ్. మీ అభిమానం నిజంగా ఎంత చల్లగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఆ తర్వాత హరిప్రియకి ఎవరో 500 ఒకరు, 250, తర్వాత ఎవరో నాకు పేర్లు చెప్పలేదు తను. పేర్లు చెప్పుంటే నేను ఇప్పుడు మెన్షన్ చేసేదాన్ని, పేర్లు చెప్పలేదు. అక్క ఒక 800, 850, 900, మొత్తానికి 1000 లోపు వచ్చినాయి అనేసి అంది. సో ఎంత వేసినా సరే, రూపాయి వేసినా అర్ధ రూపాయి వేసినా మాకు అది నిజంగా చెప్పాలంటే ఈ సర్వీస్లో మాకు ఎంతో కొంత కలిసి వచ్చినట్టే లెక్క, మాకు కోటి రూపాయలతో సమానం. ఎందుకంటే వాటికి పెట్టిన అమౌంట్ ఎలా, ఖర్చు ఎలా ఉంటుందో అది భరించి నాకైతే తెలుసండి. తర్వాత ఏంటంటే మా ఏరియాలో మా షాప్ దగ్గర, అదే మా షాప్ దగ్గర ఒక డాగ్, ఫీమేల్ డాగ్ ఉందన్నాను కదా, దానికి ఆపరేషన్ చేయించాలి. ఎందుకంటే ఆల్రెడీ కన్సీవ్ అయిపోయింది, 15 డేస్ 20 డేస్ అవుతుంది క్రాసింగ్ అయిపోయి. ఆ రోజు నుంచి అడుగుతా అడుగుతా ఉన్నాను. ఫోన్పే నెంబర్ రేపు పెడతానండి, ఎందుకంటే నాకు ఆ ఫోన్ పనిచేయలేదు. ఒక్క నిమిషం చూపిస్తాను ఆ ఫోను పరిస్థితి ఎలా ఉంటుందో. ఇగోండి, అది ఆన్ అవ్వదు, ఆన్ అయితే మళ్ళీ ఆన్ అవుతుంది, మళ్ళీ ఆగిపోతూ ఉంటుంది, ఆన్ అవుతుంది మళ్ళీ. అదిగోండి, లో బ్యాటరీ, ఎప్పుడు ఛార్జింగ్ 24 అవర్స్ పెట్టినా అలాగే వస్తుంది. జియో ఫోన్ ఏదో ఉందంట, అది తీసుకుందామని అనుకున్నా. అదే తీసుకుంటే పర్లేదు, జియో ఫోన్ కూడా టచ్ అనేసి అన్నారు. అదే తీసుకుందాంరా ఇంకెందుకు ఇవన్నీ అని ఆండ్రాయిడ్ ఫోన్లు అనేసి అన్నా. అదే తీసుకుంటున్నాను. రేపు ఫోన్పే నెంబర్ పెడతానండి. ఎవరో ఒకరు అంటే ఎవరో చేస్తాను అంటున్నారు, కాకపోతే ఫోన్పే నెంబర్ కరెక్ట్గా లేదంటున్నారు. సారీ అండి, నేను అడుగుతున్నాను కానీ నా ఫోన్పే నెంబర్ పెట్టలేకపోతున్నాను. రేపు ఖచ్చితంగా పెడతాను. రేపే ఆపరేషన్ చేయించాలి, రేపు సాయంత్రం కల్లా ఆపరేషన్ చేయించాలి. ఎల్లుండు శనివారం మళ్ళీ ఇంకొక దానికి ఆపరేషన్ చేయించాలి.